హాయ్ ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే చాలామంది అభ్యర్థులు మనకి టెక్నీషియన్ యొక్క ఎగ్జామ్ అనేది ఎప్పుడు ఉంటుంది, అదేవిధంగా అది ఈ ఇయర్లో కండక్ట్ చేస్తారా అనేటువంటి చాలా రకాల క్వశ్చన్స్తో ఉండడం జరిగింది. వారందరికి కూడా ఈ యొక్క వీడియో అనేది వారి యొక్క డౌట్స్ అన్నిటి కూడా క్లియర్ చేస్తుందని అనుకుంటున్నాను. చూసుకున్నట్లయితే మనం ప్రీవియస్ ఒక టెక్నీషియన్ యొక్క వీడియో చేయడం జరిగింది. దాంట్లో టెక్నీషియన్ యొక్క పోస్టులు పెరుగుతాయి, అదేవిధంగా పెరిగాయి అనే విధంగా మనం ఒక వీడియో చేయడం జరిగింది. దానికి చాలామంది కూడా పెరగవు అనేటువంటి ఆలోచనలో ఉన్నారు. మనం ఈ యొక్క వీడియో ద్వారా టెక్నీషియన్ యొక్క పోస్టులు అనేవి పెరగడానికి అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క విషయాన్ని ఎందుకు చెప్తున్నా అంటే టెక్నీషియన్ యొక్క పోస్టులను పెంచమని, అదేవిధంగా ఉన్నటువంటి టెక్నీషియన్ అంటే వర్క్షాపుల్లో కానీ, ప్రొడక్షన్ యూనిట్స్లో కానీ, అదేవిధంగా కొన్ని రకాల టీఆర్డీఏ కానీ, అంటే చూసుకున్నట్లయితే టీఆర్డీలో కానీ, కొన్ని రకాల ప్లేసెస్లో ఉన్నటువంటి అంటే ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్లో కానీ ఉన్నటువంటి టెక్నీషియన్ యొక్క పోస్టులను పెంచండి, వాటి యొక్క పని ఒత్తిడి కూడా ఎక్కువ అవుతుంది. అంటే మనకి యాక్సిడెంట్లు జరగడానికి ఈ ఏఎల్పీల యొక్క ఒత్తిడి, పని ఒత్తిడి ఎలా కారణమవుతుందో ఈ యొక్క యాక్సిడెంట్లు అవడానికి టీఆర్డి అదేవిధంగా ఎస్ఎన్టీ డిపార్ట్మెంట్స్ కూడా కొంతవరకు కారణమవుతాయి. ఎందుకంటే వారికి ఉన్నటువంటి పని ఒత్తిడి వల్ల. కాబట్టి ఈ యొక్క టీఆర్డి అదేవిధంగా ఎస్ఎన్టీ అదేవిధంగా కొన్ని రకాల వర్క్షాప్స్లో కూడా మీరు ఈ యొక్క ఉన్నటువంటి వేకెన్సీస్ని ఫిల్ చేయండి, చూసుకున్నట్లయితే వారి మీద ఉన్నటువంటి పని ఒత్తిడిని తగ్గించండి అని ఈ యొక్క ఎస్ఆర్ఈఎస్ అదేవిధంగా ఎన్ఎఫ్ఐఆర్ అనేది చూసుకున్నట్లయితే మినిస్ట్రీ ఆఫ్ ఇండియన్ రైల్వేస్కి ఒక లేఖను వారి నుండి పంపించడం జరిగింది. ఎందుకంటే పంపించడం జరిగింది. పంపించడం వల్ల మనకి వచ్చేటువంటి నమ్మకం ఏంటి, పెంచడానికి కల నమ్మకం ఏంటి చూసుకున్నట్లయితే మనకి ప్రీవియస్ మంత్ అంటే మనకి జులైలో అది జూన్లో మనకి ఒక ట్రైన్ యాక్సిడెంట్ అనేది జరగడం జరిగింది. ఆ ట్రైన్ యాక్సిడెంట్ జరిగినటువంటి వితిన్ వన్ డేలో చూసుకున్నట్లయితే ఈ యొక్క ఎస్ఆర్ఎస్, ఎన్ఎఫ్ఐఆర్ ఇవన్నీ కూడా కొన్ని రకాల ఎంప్లాయీస్ సంఘాలన్నీ కూడా కలిసి ఈ యొక్క మినిస్ట్రీ ఆఫ్ రైల్వేకి వారు తమ యొక్క వినతి పత్రాలను అందించడం జరిగింది. ఉన్నటువంటి ఏఎల్పి పోస్టులను పెంచండి, పని ఒత్తిడిని తగ్గించండి అని వీరు అందరూ కూడా చాలా బలంగా ఈ యొక్క మినిస్ట్రీ ఆఫ్ ఇండియన్ రైల్వే మీద ప్రొటెస్ట్ చేయడం జరిగింది. దాంతో మినిస్ట్రీ ఆఫ్ ఇండియన్ రైల్వే మనకి లాస్ట్ మంత్ అంటే జూన్లో మనకి 19న వేకెన్సీస్ అనేవి చూసుకున్నట్లయితే మనకి 5,000 నుండి మనకి ఒక్కసారిగా 18,000 పోస్టులకు పెంచడం జరిగింది. ఇవి పెంచడానికి ముఖ్య కారణం ఈ యొక్క ఎన్ఎఫ్ఐఆర్ అదేవిధంగా ఎస్ఆర్ఈఎస్ వంటి ఈ యొక్క ఎంప్లాయీస్ సంఘాలు మాత్రమే మనకి సపోర్ట్గా ఉండడం జరిగింది ఆ యొక్క పోస్టులు పెంచడానికి. అదేవిధంగా ఈ యొక్క సంఘాలే మళ్ళీ ఈ యొక్క సంఘమే తిరిగి మనకి టెక్నీషియన్ యొక్క పోస్టులను పెంచమని కూడా మనకు ఈ నెల అనగా జూలై నెల 4వ తారీఖున ఒక మినిస్ట్రీ ఆఫ్ ఇండియన్ రైల్వేస్కి తమ యొక్క వినతి పత్రాలను అందించడం జరిగింది. ఆ యొక్క వినతి పత్రంలో వారు లేవలెత్తినటువంటి సమస్యలు ఏంటంటే చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, PNM number 24/23 note చూసుకున్నట్లయితే దీన్ని బట్టి ఏం తెలుస్తుందంటే ప్రజెంట్ టెక్నీషియన్ నోటిఫికేషన్లో 9,144 పోస్టులను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీరు ఫర్దర్గా మీరు కొన్ని రకాల పోస్టులను రిక్వైర్మెంట్ ఉన్నటువంటి కొన్ని రకాల పోస్టులు అంటే పబ్లిక్ సెక్టర్ యూనిట్స్లో, అదే ప్రొడక్షన్ యూనిట్స్లో కానీ, అదేవిధంగా వర్క్షాప్లో ఉన్నటువంటి 4,078 పోస్టులను, అదేవిధంగా మనకి ఇక్కడ ఉన్నటువంటి చూడండి ఇట్లా లాస్ట్ చూసుకున్నట్లయితే PNM number 26/15 చూసుకున్నట్లయితే, అదేవిధంగా టీఆర్డీలో ఉన్నటువంటి 740 పోస్టులను, అదేవిధంగా కొన్ని రకాల డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి పోస్టులన్నింటిని కూడా మీరు కలిపి తిరిగి మీరు ఈ యొక్క టెక్నీషియన్ యొక్క పోస్టులను ఇంక్రీజ్ చేయాలని వీరందరూ కూడా ఈ మంత్లో అంటే 4వ తారీఖున ఇవ్వడం జరిగింది. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే మనకి టెక్నీషియన్ యొక్క పోస్టులు పెరగడానికి అవకాశం ఉంది. ఆ యొక్క పెరిగే ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఈ మంత్లో కానీ లేదా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కానీ రావడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడే చూడండి, మనకి వాళ్ళు లేవనెత్తినటువంటి మరొక సమస్య, అదేవిధంగా ఏఎల్పికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ను అతి త్వరలో మీరు కూడా ఫిల్ చేయండి అనేటువంటి సమస్యను కూడా లేవనెత్తడం జరిగింది. కాబట్టి మనకి టెక్నీషియన్ యొక్క పోస్టులు పెరగడానికి అవకాశం ఉంది అనేటువంటి విషయం అనేది ఈ యొక్క దాన్ని బట్టి ఈ యొక్క వీరు ఇచ్చినటువంటి ఈ యొక్క సమస్యల యొక్క ఇన్ఫర్మేషన్ బట్టి వాళ్ళకి మనకు తెలియడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే మనకి కంపల్సరీగా పెరగడానికి అవకాశం అనేది ఉంది. టెక్నీషియన్ యొక్క పోస్టులు పెరగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఒకవేళ టెక్నీషియన్ యొక్క పోస్టులు పెరిగినట్లయితే మనకి టెక్నీషియన్ యొక్క ఎగ్జామ్ అనేది ఇంకో 2 నెలలు ముందుకు పోవడం జరుగుతుంది. అంటే మనకి ఎగ్జామ్స్ అనేవి రైల్వే ఇచ్చినటువంటి ఎగ్జామ్ క్యాలెండర్ని బట్టి, అదేవిధంగా రైల్వే ఇచ్చినటువంటి ఎగ్జామ్ ఎవ్రీ ఇయర్ క్యాలెండర్ని బట్టి మనకి నోటిఫికేషన్ రాకపోవచ్చు. ఒక నెల, ఒక 2 నెలలు లేదా ఒక 3 నెలలు లేట్ అవ్వచ్చు. అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా ఒక 3 నెలలు లేట్తో మనకి జరగడం జరుగుతుంది. అది చూసుకున్నట్లయితే మనకి ఏఎల్పి యొక్క ఎగ్జామ్ అనేది మనకి ఈ యొక్క ఇయర్లో కండక్ట్ చేయబడుతుంది అనేటువంటి ఆలోచనతో ఉన్నాను. ఎందుకంటే మనకి మ్యాక్సిమం అక్టోబర్లో ఏఎల్పి యొక్క ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయవచ్చు. అదేవిధంగా లేదా సెప్టెంబర్ లాస్ట్ వీక్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయవచ్చు. చూసుకున్నట్లయితే అది ఎలా చెప్పగలుగుతున్నా అంటే ఇది కేవలం నా ఊహాగానమే. చూసుకున్నట్లయితే ఎందుకంటే మనకి ఈ నెల జూలై నెలలో మనకి యాక్టివేట్ లింక్ ఇచ్చిన ఆ యొక్క యాక్టివేట్ లింక్ అనేది మ్యాక్సిమం 10 డేస్ ఇస్తామని వాళ్ళు ఆల్రెడీ నోటీస్లో మెన్షన్ చేయడం జరిగింది. అది ఆగస్టు 10 వరకు ఉన్న, ఒకవేళ లింక్ అనేది ఆగస్టు 10 వరకు ఉన్న మనకి ఆగస్టులో మ్యాక్సిమము ఆగస్టు లేదా సెప్టెంబర్ మిడ్ కల్లా మనకి అడ్మిట్ కార్డులు అనేవి రావడం జరుగుతుంది. అడ్మిట్ కార్డులు వచ్చిన తర్వాత మనకి మ్యాక్సిమము ఈ యొక్క సెప్టెంబర్ లాస్ట్ వీక్ లేదా 100% ఈ యొక్క అక్టోబర్లోనో ఎగ్జామ్స్ అనేవి CBT 1 exam ALP conduct చేయడానికి అవకాశం అనేది ఉండడం జరిగింది. అదేవిధంగా ఎప్పుడైతే మనకి టెక్నీషియన్ యొక్క ఎగ్జామ్ అనేది జరుగుతుందో దాని తర్వాతే ప్రాసెస్ ప్రకారమే టెక్నీషియన్ యొక్క ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయబడుతుంది. ఏఎల్పి యొక్క ఎగ్జామ్ అనేది అక్టోబర్లో స్టార్ట్ అయినట్లయితే అది ఒక 40 రోజుల దాకా ఎగ్జామ్ అనేది జరగడానికి అవకాశం ఉంది. ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి నవంబర్ ఫస్ట్ లేదా నవంబర్ మిడ్ కల్లా మనకి ఈ యొక్క ALP CBT 1 exam అనేది కండక్ట్ చేసి దాన్ని ఎండ్ చేయడం జరుగుతుంది. తర్వాత మనకి మ్యాక్సిమము నవంబర్లో, అదేవిధంగా మనకి మ్యాక్సిమము చూసుకున్నట్లయితే డిసెంబరు లేదా నవంబర్, అంటే మనకి డిసెంబర్లో టెక్నీషియన్ యొక్క ఎగ్జామ్ అనేది స్టార్ట్ అవ్వటానికి అవకాశం ఉంది. ఒకవేళ ఈ యొక్క పోస్టుల సంఖ్య పెంచి అదేవిధంగా దీనికి కూడా ఏఎల్పి లాగా టైం ఇచ్చినట్లయితే మనకి మ్యాక్సిమము టెక్నీషియన్ యొక్క ఎగ్జామ్ అనేది జనవరిలో కూడా జరగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా నా వీడియో ద్వారా నేను కేవలం మిమ్మల్ని అలర్ట్ చేయడమే జరుగుతుంది కాబట్టి దీన్ని మీరు నమ్మొచ్చు. మ్యాక్సిమం ఈ విధంగానే జరుగుతుంది. మ్యాక్సిమం మనకి డిసెంబర్లోనో లేదా జనవరిలోనో, అంటే డిసెంబర్ ఎండింగ్కో లేదా జనవరిలోనో మనకి టెక్నీషియన్ యొక్క ఎగ్జామ్ అనేది జరగడానికి అవకాశం ఉంది. ఈ విధంగా ఏఎల్పి టెక్నీషియన్ యొక్క ఎగ్జామ్స్ ఈ విధంగా జరిగినట్లయితే మనకి ఆర్పిఎఫ్ ఎగ్జామ్ అనేది మనకి ఫిబ్రవరిలో కండక్ట్ చేయడానికి అవకాశం అనేది ఉంది. చూసుకున్నట్లయితే ఏదైనా రైల్వే అనేది ఏ విధంగా నోటిఫికేషన్లను ఒక సీక్వెన్స్లో రిలీజ్ చేసిందో అదే సీక్వెన్స్లో ఎగ్జామ్స్ను కూడా కండక్ట్ చేస్తుంది అనేది మీరు గ్రహించాలా. చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. ఎందుకంటే రైల్వే అనేది తమ యొక్క ఎగ్జామ్స్ను కానీ నోటిఫికేషన్ కానీ టైం టు టైం అనేది రిలీజ్ చేయడానికి అవకాశం అనేది ఉండదు. అది ఒక 3 నెలలు లేటుతోనో ఏదో విధంగా నోటిఫికేషన్లు వస్తాయి, ఎగ్జామ్స్ అనేవి నిర్వహించబడతాయి, అది గ్రహించండి. చూసుకున్నట్లయితే రైల్వేకి ప్రిపేర్ అయ్యేటువంటి వారు కొంత సహనంతో ప్రిపేర్ అవ్వాలి. ఎవరు కూడా ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి, అదేవిధంగా ఎవ్రీ ఇయర్ నోటిఫికేషన్ అన్నారు రాదా అనేటువంటి ఆలోచనతో లేకుండా వచ్చేటువంటి నోటిఫికేషన్లకి సిద్ధంగా ఉండి చదువుకోండి. ఎందుకంటే ఈ ఇయర్ మాత్రమే నోటిఫికేషన్లు అనేవి ఈ విధంగా రావచ్చు, ఇంత నెంబర్తో ఎక్కువ నెంబర్తో నోటిఫికేషన్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ నుండి నెంబర్స్ అనేవి ఈ విధంగా ఉండకపోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ఈ యొక్క సమాచారాన్ని గ్రహించినటువంటి వారు ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి. చూసుకున్నట్లయితే ఈ యొక్క వీడియోపై మీ యొక్క కామెంట్స్ని తెలియజేసినట్లయితే ఆ కామెంట్స్కి అనుగుణంగా నేను వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకే, ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. చూసుకున్నట్లయితే మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best. ఈ యొక్క నోటీస్ని మన యొక్క కమ్యూనిటీ ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. చూసుకున్నట్లయితే అక్కడికి వెళ్ళి ఈ యొక్క నోటీస్ని మీరందరూ కూడా చూడొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.